మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వెళ్ళొచ్చండి. నేను బెండకాయ పులుసు ఆవ పిండితో చేశానండి, చాలా బాగుంటుంది. అలాగే కిచిడి కూడా చేశాను, అన్ని రకాల కూరగాయలతో కిచిడి కూడా చేశాను. అయితే నేను ఒక విషయం కూడా చెప్పడానికి మీ ముందుకు వస్తానండి. ఎందుకంటే మీరు వంట చూస్తూ ఉండండి. నేనైతేనండి తెలుసు కదా మీకు గర్భసంచి వాపు పుండు అలాగే ఫైబ్రాయిడ్స్ గురించి అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. ఒక ఆవిడ వచ్చేసండి నాకు మెసేజ్ పెట్టారు. ఏంటంటే ఆవిడకి ఒక టూ సిఎం ఫైబ్రాయిడ్ ఉందటండి. అయితే ఆవిడకి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉందటండి. మరి అయితే గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు మరి గచ్చకాయ వాడచ్చా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి కదా. గ్యాస్ అనేది ఏంటంటే పొట్టలో తిన్నది అరగనప్పుడు గ్యాస్ వస్తుంది అనమాట. అలాగే మోషన్ సరిగ్గా ఫ్రీగా అవ్వనప్పుడు కూడా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి దాన్ని మనం ముందు గ్యాస్ అనేది గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గించుకోమని చెప్పానండి నేను ఆవిడకి. ఎందుకంటే గచ్చకాయ అనేది వేడి చేసేస్తుంది. వేడి చేసినప్పుడు ఈ ఈ ఈ పొట్టలో ఇది వేశారనుకోండి, ఇంకా వేడి ఎక్కువైపోయి గ్యాస్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. అందుకని గ్యాస్ తగ్గించుకోవాలి ఫస్ట్. గ్యాస్ ప్రాబ్లం అనేది ముందు తగ్గించుకున్నాక తర్వాత మనం గచ్చకాయకి వాడుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది చెప్పనండి. సరైన వాటర్ తాగకపోవడం వల్ల, ఫైబర్ ఫుడ్ తక్కువగా తీసుకోవడం వల్ల, మటన్ చికెన్ అలాంటివి తింటారు కానీ వాటర్ అనేది తాగరు సరిగ్గానే, లిక్విడ్స్ అనేవి చాలా తక్కువ తీసుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తుందండి. కాబట్టి దాన్ని క్యూర్ చేసుకోవాలి ఫస్ట్. వాటర్ ఎక్కువ తాగాలి, ఇంచుమించు రోజుకి రెండు మూడు లీటర్లు తాగాలి. అలాగే పల్చటి మజ్జిగి, బార్లీ వాటర్ ఒకటి తాగాలండి ఈ గ్యాస్ ఉన్నవాళ్ళు. నేను ఆవిడకి అదే చెప్పాను. ఆవిడైతే వెంటనే అప్సెట్ అయ్యారు. ఇంకో అమ్మాయి కూడా ఉందండి, ఆ అమ్మాయి కూడా నాకు గ్యాస్ ప్రాబ్లం ఉందండి అన్నదండి. కానీ గ్యాస్ ప్రాబ్లం తగ్గకుండా మీరు గచ్చకాయ అనేది వాడుకోవడానికి కుదరదమ్మా. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే గచ్చకాయదే ఫాల్ట్ అంటారు కానీ గ్యాస్ అది ప్రాబ్లం అనరు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, గచ్చకాయ అనేది ఏంటంటే చాలా వేడి చేసే పదార్థం. అది వేడి చేస్తుంది కాబట్టి వెళ్ళి గర్భాశయంలో ఉన్నటువంటి పొరల్ని కరిగిస్తుంది. అదేవిధంగా ఫైబ్రాయిడ్స్ని కూడా కరిగిస్తుంది, అంతే కదా. మరి అలాంటప్పుడు మీకు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉందనుకోండి, హెవీ అయిపోతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు లేచి లేవంగానే ఒక రెండు గ్లాసులు వేడి నీళ్ళు తాగండి. టీ తాగుతున్నట్టుగా తాగాలి. తాగటం వల్ల ఏమవుతుందంటే జీర్ణాశయంలో ఉన్నటువంటి వేస్టేజ్ని అది కరిగిస్తుంది. అలాగే మన పేగుల్లో ఉన్నటువంటి మిగిలిపోయిన మలాన్ని బయటికి తోస్తుంది అనమాట.
కాబట్టి ఫస్ట్ మీరు గ్యాస్ ప్రాబ్లం తగ్గించుకోండి, అంటే వేడి నీళ్ళు తాగాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఏదో ఆకురసం, పుదీనా ఆకురసం కానీ ఏదో ఒక ఆకురసం గ్రీన్ టీలో తాగాలి. టీ కానీ మామూలు ప్యాకెట్ పాలతో పంచదార కానీ అస్సలు వాడకూడదు, తాగకూడదు. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు బీట్రూట్ ఉంటుంది కదా, ఆ బీట్రూట్ తీసుకుని దాన్ని మిక్సీ చేసి మెత్తగా అందులో కొంచెం బెల్లం వేసుకుని తాగేసేయండి. వడబోసుకోవద్దు, వడబోసుకోకుండా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కంపల్సరీ తాగాలి. ఇంకా టిఫిన్ సెక్షన్కి వచ్చేసరికి టిఫిన్లో మీకు ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండి కారాలు తక్కువగా ఉన్నటువంటి ఫుడ్ని తీసుకోండి. తీసుకుంటే కిచిడి లాంటివి, నేను ఇందులో కిచిడి పెట్టాను చూసుకోండి మీరు. కిచిడి ఆ స్టైల్లో చేసుకుని మీరు తినడానికి ట్రై చేయండి. చేస్తే మళ్ళీ మీరు మోషన్ అనేది రెండు సార్లు వెళ్ళేలా చూసుకోవాలి. అదేవిధంగా బార్లీ వాటర్ ఒకటి తాగండి. ఒక పావు కేజీ బార్లీ గింజలు తెచ్చుకోండి. తెచ్చుకుని శుభ్రం కడిగి ఆరబెట్టుకుని వేయించుకుని పొడి చేసుకుని దాన్ని బార్లీ వాటర్ కాసుకుని తాగుతూ ఉండండి. అలా కూడా మీ పేగులు అనేది క్లీన్ అవుతాయి అనమాట. అంతే కదా. ఏంటంటేనంటే ఇప్పుడు ఏదైనా పూజ చేసుకోవాలనుకోండి, ఏం చేస్తాం? ఫస్ట్ క్లీన్ చేసుకుంటాం. అంతేగాని ఎక్కడి అక్కడ పెట్టేసుకుని దీపారాధన చేసుకుంటామా చెప్పండి? పూజ చేసుకుంటామా? అదే రకంగా మన పేగుల్లో ఉన్నటువంటి చెడ్డని ముందు కడుక్కోవాలి, ప్రతిరోజు కడుక్కోవాలి. అయితే ఈ గ్యాస్ ప్రాబ్లం అందుకే వస్తుంది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ అలవాట్లన్నీ ఉండవు అన్నమాట, ఖచ్చితంగా చెప్పగలను నేను. ఎప్పుడైతే ఈ అలవాట్లు చేసుకున్నారో ఖచ్చితంగా గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే సోంపు అని దొరుకుతుంది కదండి, దాన్ని మీరైతే ఒక కిలో తెచ్చుకోండి. ఏదో పది రూపాయలది ఐదు రూపాయలు తెచ్చుకున్నారంటే తాగేసి తగ్గలేదు తగ్గలేదు అనకూడదు. కిలో సోంపు తెచ్చుకుని శుభ్రంగా వేయి లైట్గా వేయించుకుని ఒక పక్కన బెల్లం కూడా పెట్టుకోండి. కొంచెం సోంపు బెల్లం ముక్క మీకు కుదిరినప్పుడల్లా ఒక స్పూన్ నోట్లో వేసుకోండి, బెల్లం ముక్క వేసుకోండి, ఒక స్పూన్ నోట్లో వేసుకోండి, బెల్లం ముక్క వేసుకోండి. చాలా సింపుల్ అనమాట. అలా తినేసి కాస్త వాటర్ తాగండి. మీకు రెండు పూట్ల మోషన్ వెళ్ళకపోతే నన్ను అడగండి. ఈ స్టైల్లో మీరు చేసుకోగలిగితే మీరు గచ్చకాయ వాడటానికి అర్హులవుతారు. ఎందుకంటే లేదంటే మీరు హాస్పిటల్స్కి వెళ్ళి ఆపరేషన్స్ చేయించుకోవాల్సి వస్తుంది. అంతే కదండి. ఇప్పుడు టూ సీఎం ఉందంటే అది కాస్త ఎక్కువే, అది కాస్త పెరిగి పెద్దది అవుతుంది. కాబట్టి ముందు గ్యాస్ తగ్గించుకుని ఆ తర్వాత మీరు గర్భవాపు ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే, నేను పదే పదే చెప్తున్నాను, గ్యాస్ ఉన్నప్పుడు మాత్రం గచ్చకాయ వాడద్దు. మీరు ట్రీట్మెంట్ తీసుకోండి హాస్పిటల్కి వెళ్ళి. ఎందుకంటే లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది. చెప్తున్నాను కదా, వేడి ఖచ్చితంగా అది వేడి చేసేస్తుంది. గ్యాస్ ఇంకా ఫామ్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట.
ఓకేనండి. అలాగే ఆకుకూరలు అనేది చాలా దండిగా తినండి. ప్రతిరోజు ఒక ఆకుకూర కొనుక్కొని పెసరపప్పు వేసుకోండి. మళ్ళీ కందిపప్పు కూడా వాడకూడదు, కందిపప్పు వేడి చేసేస్తుంది అనమాట. పెసరపప్పు వేసుకుని కొంచెం పలచగా పెట్టుకుని రోజు కర్రీ అనేది ఎక్కువ తినండి. అలాగే బీరకాయ బీరకాయ కూరలు కూడా బాగా ఎక్కువ తినండి. ఎందుకంటే బీరకాయలు ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలా ఆనపకాయలు, బీరకాయలు ఇవన్నీ కొంచెం చలువ చేసే పదార్థాలు అనమాట. ఇవన్నీ తిని పొట్టని ఒక పది రోజులు పడుతుంది మీకు మొత్తం క్లీన్ చేసుకుని. ఏం తిన్నా గ్యాస్ ఫామ్ అవ్వదు, అరుగుదల బాగుంది అనిపించుకోవాలి. అలాగే జీలకర్రని మిక్సీ కాస్త వేయించి మిక్సీ చేసుకుని పొడి పెట్టుకుని ఆ పొడిని కూడా అప్పుడప్పుడు వేడి నీటిలో వేసుకుని, మీరు టీలు అలవాటు ఉంటాయి కదా, ఆ టీ తాగే టైంలో కొంచెం వేడి నీటిలో జీలకర్ర పొడి వేసుకుని తాగండి. అలాగే గ్యాస్ ఫామ్ అయిన వాళ్ళు మసాలా సరుకులు అవి తినకూడదు అస్సలు. కారాలు కూడా, మసాలాలు, పచ్చళ్ళు, అలాగే ఆవకాయలు అస్సలు ముట్టుకోకూడదు. ఓకే, అర్థమైంది కదా. రైస్, వైట్ రైస్ ఒకటి మానేసేయండి, ఫ్రై బ్రౌన్ రైస్ వాడుకోండి. ఇవి చూడండి, ఇలా బెండకాయ కూరలని వండుకోండి, కానీ అంతంత కారాలు అయితే వేయకూడదు. మరి నేను కొంచెం కారం వేసాను. టమాటాలు వాడుకోండి, బెండకాయలు తినండి, కానీ కారం అనేది తగ్గించుకోండి. మరి తగ్గించుకుని ముందు నేను ఏంటంటే గ్యాస్ తగ్గించుకోవడానికి నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట. మళ్ళీ గర్భవాపు తగ్గించుకోవడానికి మళ్ళీ వేరే ప్రాసెస్ ఉంటుంది, ఈ ప్రాసెస్ వేరు. మళ్ళీ ఇది గర్భవాపుకు సంబంధించిన వాళ్ళు తినవలసిన ఫుడ్ ఇది. గ్యాస్ వాళ్ళు వేరేలా తినాలి. నేను ఎందుకంటే ఆ వీడియో పెడతానని నిన్న ఆవిడకి లైవ్లో చెప్పాను. నా మాటలు వినండి, నా వంట పక్కన పెట్టండి. చాలామంది వంట చేస్తూ ఇవేంటండి అంటారు. వంట నేను కనిపిస్తే నేను మాట్లాడుతాను, మరి నేను కనిపించట్లేదు కాబట్టి ఏదో వంట బేస్ ఉండాలి కాబట్టి నేను వంట చేస్తూ నీతో కబుర్లు చెప్తున్నాను అనమాట. నా మాటలు మాత్రమే వినండి. నా మాటలు అనేవి మీకు మోటివేషన్లా యూజ్ అవుతాయి. ఫుడ్ హ్యాబిట్స్ అనేది పూర్తిగా మార్చుకోవాలి, అర్థమైందండి. పాలు తాగకూడదు, వైట్ రైస్ తినకూడదు, షుగర్ అనేది టచ్ కూడా చేయకూడదు. ఇవన్నీ మీరు ఇప్పుడు ఇప్పుడు బెల్లం బెల్లం వాడుకోండి. అయితే ఏం తినాలండి అంటారు, షుగర్ బదులు బెల్లం వాడుకోండి, వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ యూజ్ చేసుకోండి, బయట ప్యాకెట్ ఆయిల్ బదులు నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వాడుకోండి. నెయ్యి వాడుకోండి. గ్యాస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నెయ్యి వాడుకుంటే మీకు గ్యాస్ ప్రాబ్లం చాలా ఈజీగా తగ్గిపోతుంది అనమాట. గ్యాస్ ఉన్నంతకాలం మాత్రం ఇవి వాడకూడదు. అలాగే మీరు గర్భసంచి వాపు కూడా గ్యాస్ ఉన్న వాళ్ళు కారాలు మసాలాలు అనేది వాడకూడదు అనమాట. ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి, వేడి చేసేస్తుంది అనమాట. మోషన్ అనేది మాత్రం రెండు సార్లు వెళ్ళేలా మాత్రం చూసుకోండి, ఓకేనా. నేనంటే ఇంకో చూడండి, బెండకాయ కూరలో ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేసి నూరి వేస్తున్నాను అనమాట. అది గ్యాస్ ఉన్న వాళ్ళు తినకండి, చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. నేను ఏదంటే గర్భసంచి వాపు ఉన్న వాళ్ళ కోసం ఈ కర్రీ చేశాను. నేను చేసుకున్నాను, వాళ్ళకి చూపిస్తున్నాను. ఈ స్టైల్లో చేసుకుంటే గర్భవాపులు ఉన్న వాళ్ళకి తొందరగా క్యూర్ అవుతుంది అనమాట.
మీరు గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోయిందండి నాకు ఏమీ లేదు అనుకున్నప్పుడు మీరు గచ్చకాయ వాడుకుంటే ఇలాంటి ఫుడ్ని తినొచ్చు అనమాట. ఈ బెండకాయ పులుసు అయితేనండి అసలు చేపల పులుసు టేస్ట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అర్థమైంది కదండి. ఈ పేరు నేను మర్చిపోయాను, శారదా గారు. శారదా గారు మీకేనండి చెప్తుంటా. అలాగే ఇంకో అమ్మాయి దివ్య అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి కూడా గ్యాస్ ఎక్కువగా ఉందట. మీ ఇద్దరి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు అర్జెంటుగా ఒక వారం రోజులు మీకు గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోద్ది. నాకు ఎప్పటి నుంచో ఉంది ఇది తగ్గదని మీరు ఫిక్స్ అవ్వద్దు. మీ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి అవి తగ్గుతాయి, ఖచ్చితంగా తగ్గుతాయి అన్నమాట. ఏ ఒక వారం రోజులు మీ ఆరోగ్యం కోసం మీరు జాగ్రత్తగా ఉండలేరా? ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తారండి, ఎన్ని ప్రాబ్లమ్స్ అక్కడ జాయిన్ అవ్వాలి, వాళ్ళు సెలైన్లు పెడతారు, కుళ్ళ పొడుస్తారు టోటల్గాని. మరి అవన్నింటికన్నా ఒకసారి తలుచుకున్నారంటే ఇది చాలా సులువు. ఇంట్లో ఉండి మీ చేతులతో మీ స్వయస్తాలతో మీరు తయారు చేసుకుని మీరు తినగలుగుతారు. అదే హాస్పిటల్లో పెట్టే ఆపరేషన్లు పడ్డాయి అనుకోండి, వేరే వాళ్ళ మీద ఆధారపడాలి. అదేదో నేను చెప్పినట్టుగా గ్యాస్ తగ్గడానికి మీరు చక్కగా ఇవి చేసుకోలేరా? ఒక్క కిలో సోంపు ఎంతండి, ఎంతో ఉండదు అసలు. వెళ్ళి తెచ్చుకోండి, మినిమం అర కేజీ అన్న తెచ్చుకోండి. ఎంత కాస్ట్ ఒక జాకెట్? మనం అలా వెళుతున్నప్పుడు షాపింగ్కి వెళ్ళి ఒక చీర కాస్ట్ కాదు, ఆ చీర మనల్ని రక్షించదు, కానీ మన హెల్త్ అనేది మనల్ని రక్షిస్తుంది. కాబట్టి సోంపు తెచ్చుకోండి, బెల్లం తెచ్చుకోండి, నల్ల బెల్లం. చక్కగా వాటర్ తాగుతూ, బార్లీ తాగుతూ ఒకసారి నేను నా వీడియోని ఏంటంటే ఒకటికి రెండు సార్లు వినండి. వింటేనే మీకు అది నాకు మీ బుర్రలోకి బాగా వెళుతుంది అనమాట. నా వీడియోలన్నీనండి మోటివేషన్ వీడియోగా చూడండి. నేనైతే కిచిడీ చేస్తున్నాను చూడండి. ఈ కిచిడీ తినండి మీరు కూడా, గ్యాస్ ఉన్నవాళ్ళు ఈ కిచిడీ తినండి. ఎలా అంటే పప్పు బియ్యం, అది ఎర్రకంది పప్పు అనమాట, అది కూడా చలువ చేస్తుంది. లేదంటే పెసరపప్పు వేసుకోండి. అవి వేసుకుని ఇలా కూరగాయలన్నీ తురిమేసుకుని వేసుకున్నారనుకో మీకు ఆ కిచిడీలాగే అనిపిస్తుంది అనమాట. ముక్కు ముక్కలుగా తగిలినా కూడా కొందరు ఇష్టపడరు. అలా కాకుండా ఇలా తురుముకొని వేసేసుకున్నారనుకో చక్కగా అరుగుదల కూడా బాగుంటుందన్నమాట. ముందే అన్నీ యాడ్ చేసేసుకుని జస్ట్ పెట్టేసారంటే కిచిడీ రెడీ అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుని మీరు తాలింపు చేసుకోవాలంటే తాలింపు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగే నెయ్యి వేసుకుని తినేసేయండి. గ్యాస్ ఉన్నవాళ్ళు నెయ్యి వేసుకుని తినండి. గ్యాస్ ప్రాబ్లం లేని వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి కొంచెం వెల్లుల్లిపాయ యాడ్ చేసుకుని తాలింపు కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, అర్థమైంది కదా మీకు. ముందు గచ్చకాయ వాడాలి అంటే శారదా గారు మీరు ముందు గ్యాస్ తగ్గించుకోండి. మీరు లక్కీగా గ్యాస్ ఉందని చెప్పారు కాబట్టి నేను ఈ ప్రాసెస్ అంతా మీకు చేయగలుగుతున్నాను. ఏదైనా సరే మీకు నా ఇప్పుడు నా వీడియోలు చూసి మెసేజ్ చేస్తున్నారనుకోండి, వెంటనే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇవన్నీ తింటూ ఒక వారం రోజుల్లో మీరు ఇవన్నీ తగ్గించుకుని నెక్స్ట్ మీ గ్యాస్ అనేది తగ్గిందండి, నేను తిన్నా అరుగుతుంది, నేను రెండు పూట్ల మోషన్ వెళుతున్నాను అని మీకు అనిపించిన రోజున మీరు గ్యాస్ గచ్చకాయ అనేది స్టార్ట్ చేసుకోండి. గచ్చకాయ ఎలా చేసుకోవాలో తెలుసు కదా. ఒక్క గచ్చకాయకి మూడు మిరియాలు చెప్పుని మీరు అయితే ఒక పని చేయాలి, మీరు మూడు మిరియాలు చెప్పున వద్దు, మానేసేయండి. ఎందుకంటే మీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఓన్లీ గచ్చకాయలు తెచ్చుకొని గచ్చకాయలు దంచేసుకుని దాన్ని ఒక స్పూన్ మజ్జిగలో వేసుకుని తాగేసేయండి. అర స్పూన్, కొంచెం అర స్పూన్కి కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. వేసుకుని తాగండి. తాగి ఒక నాలుగు రోజులు చూడండి ఎలా ఉంది మీకు అన్నది చూడండి. మిరియాలు అయితే యాడ్ చేయొద్దు. అలాగే భోజనాల్లో కూడా మీరు మీరు నెయ్యితో నెయ్యితో మాత్రమే వండుకుని తినండి. మీకు మసాలాలు వేసుకోవడానికి కూడా కుదరదు, బిర్యానీలు అలాంటివి కూడా తినొద్దు. ఎందుకంటే గ్యాస్ ఉన్నవాళ్ళు ఒకలాగా చేయవలసి వస్తుంది పథ్యం. మీ పథ్యం నేను వేరే మళ్ళీ వీడియో పెడతాను. ఎప్పుడు పెడతానంటే మీరు గచ్చకాయ మొదలెట్టారండి, నాకు గ్యాస్ తగ్గిందండి అన్నప్పుడు నేను మీకోసం ఒక వీడియో అయితే చేస్తానండి. ఇది ఏంటంటేనండి, కాస్త తీసేసి నెయ్యి వేసుకున్నామా అది వేరే. ఇప్పుడు ఏంటంటే ఇది ఎలా అంటే కొంచెం కారం కారంగా, ఇది గర్భవాపు ఉన్నవాళ్ళు ఈ స్టైల్లో తినాలన్నమాట. వేడి చేయాలి వాళ్ళకి. వెల్లుల్లిపాయి, మిరియాల పొడి ఇవన్నీ వేసుకుని ఈ దీన్ని ఆ వాళ్ళు తిన్ తినాలి. ఇదే కనుక మళ్ళీ ఇదే ఫుడ్ని మళ్ళీ డేట్స్ టైంలో, పీరియడ్స్ టైంలో వాళ్ళు బ్లీడింగ్ ఎక్కువైపోతుంది అనుకోండి, ఇది తినకూడదు. అట్లా జస్ట్ అలా ఉడకబెట్టుకుని నెయ్యి వేసుకుని తినేసేయాలన్నమాట. ఫుడ్లోనే ఉంటుందండి మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ ఫుడ్లోనే ఉన్నాయి. మనం ఫుడ్ను మార్చుకోగలిగితేనే మన ఆరోగ్యం బాగుంటుంది. లేదంటే మీరు ఎక్కడి నుంచి మందులు తెచ్చి ఎంతో కాస్ట్లీ మందులు వాడినా ఏ ప్రాబ్లం కూడా క్యూర్ అవ్వదు. కంపల్సరీ ఫుడ్ అనేది కంపల్సరీ మార్చుకోవాలి, లేదంటే మాత్రం తగ్గదు కాక తగ్గదు. ఇంగ్లీష్ మెడిసిన్స్ కూడా చాలా మంచివేనండి. మన వాళ్ళు ఏం చేస్తారంటే అవి తెచ్చుకుని వేసేసుకోవడమే, వాటర్ తాగరు, ఫ్రూట్స్ తినరు, సరైన ఫుడ్ తినరు, తగ్గవండి. అందుకే మళ్ళీ తగ్గట్లేదు తగ్గట్లేదు అనేసి గొడవ చేస్తాం. కానీ నిజంగా కూడా ఇంగ్లీష్ మందులు కరెక్ట్గా వాడుతూ చక్కటి ఫుడ్, నేను చెప్పిన ఫుడ్ ప్రాసెస్ తినగలిగితే ఇక్కడ కూడా తగ్గుతాయి. కానీ మనం తినం కాబట్టి మనకి తగ్గట్లేదు. తగ్గాలి అంటే మాత్రం మొత్తం మనం మనం ఫుడ్ స్టైల్ అనేది మొత్తం హెల్తీ స్టైల్గా మార్చుకోవాలి. అర్థమైంది కదా? వైట్ రైస్ తినొద్దు, షుగర్ తినకూడదు, బయట నూనెలు కాకుండా నెయ్యి కానీ పప్పు నువ్వుల నూనె కానీ వాడుకోవాలి.
అర్థమైంది కదా? ఈ స్టైల్లో మీరు పాలు పాలు కూడా చాలా డేంజర్. చికెన్ చికెన్ మటన్ అన్నీ బంద్ చేసేయండి కొన్నాళ్ళు ఆరోగ్యం బాగుపడే వరకు. ఇవన్నీ కూడా మానేస్తేనే మీకు తొందర తొందరగా ఆరోగ్యం అనేది మీ చేతుల్లోకి వస్తుంది. సంజయ్ గారు, మీకు గ్యాస్ ఉన్నవాళ్ళు కూడానండి గుడ్డు తినకూడదు. చేప కానీ మటన్ కానీ చికెన్ కానీ ఏమీ తినకూడదు. చేపలు ఒకవేళ తిన ఇప్పుడు మీరు గచ్చకాయ మొదలు పెట్టారంటే చేపలు కూడా తింటాను కూడదండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను రెండు వంటలు అయితే చేసేసానండి. మీరు చూసుకోండి, వంట అనేది పెద్ద విచిత్రం ఏమీ కాదు, ఎలా చేసుకోవాలన్నది తెలుసుకోవడమే గొప్ప విషయం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ ఇవ్వట్లేదండి. లైక్ ఇవ్వటం వల్ల అందరికీ వెళుతుంది కదా, మరేనా? సారీ, సరేనా? మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.